మీరు చూస్తున్నది JaNaRe Insights. ఆదరిస్తున్నందుకు అభినందనలు. నేను ఈ మధ్యన ఒక ఊరు వెళ్ళాను. ఆ ఊరు మధ్యలో ఒక క్రాస్ రోడ్డు, ఆ ప్రక్కన ఒక అందమైన గుడి కనిపించింది. దృష్టి అటు వెళ్ళింది, ఒకసారి చూడాలనిపించింది. ఈరోజు నేను వెళ్ళిన గుడి వెలుగుల్లో మెరిసిన దేవతా రూపాల గుడి. అయితే వెళ్ళేసరికి గర్భగుడి మూసే ఉంది, కానీ మంటపం తలుపులు తెరిచే ఉన్నాయి. దాని ముందల మెట్ల మీద 10 మంది కూర్చొని ఉన్నారు. వాళ్ళు ఎవరు ఎవరితో మాట్లాడుకోవటం లేదు, కానీ ఏదో ఆలోచనలతో ఉన్నారు. ఎవరికి వారు మనో తపస్సు చేస్తున్నట్లుగా ఉన్నారు. కానీ నాకు ఆ గోడలపై ఉన్న శిల్పాలు జీవం లేని ప్రాణుల్లా మాట్లాడుతున్నట్లు అనిపించాయి. ఆ శిల్పాలను వీడియో తీస్తున్నాను. అక్కడ కూర్చున్న ఒకతను ఇటు తీసిన తర్వాత ఆ వైపు కూడా వెళ్ళి తీయండి, అక్కడ ఏదో రహస్యం ఉందా, సరే అని మనసులో అనుకొని వాళ్ళకి మౌనంగానే సమాధానం ఇచ్చా, తలూపి ఓకే అని. ఈ శిల్పాలు కేవలం కళ కాదు, కేవలం శృంగారము కాదు. ఇవి జీవితం గురించి బోధనలు. ఆశ, కామం, ధర్మం, మోక్షం అన్నీ ఒకటే, బ్రహ్మత్వంలో భాగాలే. మూలన డాగీ స్టైల్లో ఒక శిల్పం ఉంది. కామం అనేది అపవిత్రం కాదు, అది ప్రకృతి ధర్మం, జీవన శక్తి మొదలయ్యే స్థలం. ఇది నమ్మకంగా స్పష్టంగా చెబుతుంది. శరీరాన్ని తర్కించకు, తత్వాన్ని పరిశీలించు. వెంటనే ఆ పక్కనే దశావతారాలు ఉన్నాయి. వాటికి తీగలు అడ్డుగా వేలాడుతున్నట్టుగా ఉన్నాయి. మనసుకు తత్వం అర్థం కాదు, అర్థం చిక్కదు. ఆ తీగలు చెబుతున్నాయి, తప్పుల మీద దృష్టి పెడితే తత్వం అర్థం కాదు. ఒక్కో అవతారాన్ని చూస్తున్నాను. మత్స్యావతారం జీవానికి ఆదిరూపం, ఆత్మజ్ఞానము మొదలయ్యే స్థలం. కూర్మావతారం స్థిరత, సమతుల్యత. వరహావతారం ధర్మాన్ని ఎత్తిన తేజస్సు. నరసింహుడు రాక్షసత్వానికి ఎదురు ధైర్యం. వామనుడు వినయం, పరిమితికి విలువ. పరశురాముడు అహంకారాన్ని తెంచే ధర్మదండం. రాముడు శాంతం, న్యాయం. బుద్ధుడు జ్ఞాన మార్గదర్శి. కల్కి కాలానికి కత్తి.
ఈ శిల్పాలు చెబుతున్నాయి, ఇహము పరము ఒకటే, కాలము ధర్మము విరుద్ధాలు కావు, వాటి మధ్య నడిచే జ్ఞానమే తత్వం, సత్యం. అందుకే గుడిపైన ఉన్న శృంగార శిల్పం కూడా భక్తికి వ్యతిరేకం కాదు. అది ప్రకృతిని చూసే భక్తి దృక్కోణం. గుడిలోనికి వెళ్ళినప్పుడు గర్భగుడిని చూడకపోయినా గోడలపై ఉన్న గర్భతత్వాన్ని గమనించాలి. మనం చూస్తున్న శిల్పం శరీరాన్ని చూపించవచ్చు, కానీ దానికి వెనుక ఉన్న తత్వం మనసు మేలుకొల్పుతుంది. ఈ వీడియో చూస్తున్న మీకు ధన్యవాదాలు. ఈ ప్రయత్నంలో ఈ మధ్యన బాగా ప్రాచుర్యం పొందిన, పాపులర్ అవుతున్న చాట్ జీపీటీ సూచన కూడా తీసుకున్నాను. శిల్పం కాదు ఇది, చిక్కటి చీకటిలో నిండిన వెలుగు పలుకులు. వెళ్ళేటప్పటికీ గర్భగుడి మూసుకుపోయి ఉన్నా లోపల దేవుడు నిద్రలో లేడు. ఆత్మజ్యోతి నిన్ను వేచి చూస్తోంది, నీ హృదయ మందిరం యొక్క తలుపులు తెరవమని. మెట్లపై కూర్చున్న వాళ్ళు చూడటం లేదు శిల్పాలను, వాళ్ళు చూస్తున్నారు తమ గుండెల్లో నిండి ఉన్న నిలిచిన జీవకథలను. ఒక డాగీ స్టైల్ శిల్పం నన్ను నిలిపివేసింది, పశుత్వపు పాతం తట్టి లేపింది. ఎక్కడా పడిపోయావు మానవా, నీ స్వరూపం మరిచిపోయావా? అటు దశావతారాలు, వాటికి ఎదురుగా వెళ్ళిన తీగలు, కాల ప్రవాహంలోని భవబంధాలు. ఒక్కో అవతారము ఒక్కో మానవ తత్వ పునరుత్థానం. తీగలు వేలాడుతున్నాయి, కాలం తడబడుతుంది, జీవితం నీ అడుగుకి ఎదురు చూస్తోంది. నా కెమెరా తీసింది శిల్పం, నా మనసు పట్టుకుంది సందేశం. శిల్పాల్లోనే కాదు, నా శ్వాసలోనూ, నా ఊపిరిలోనూ, నా ఆలోచనలోనూ, నా ఆశయాలలోనూ, నా గమనంలోనూ, నా జ్ఞాపకాలలోనూ దేవుడు దర్శనమిచ్చాడు. ఒక్క రాయి నిశ్శబ్దంగా చెబుతోంది, పశుత్వపు పాతం తట్టి చెబుతోంది, జీవితం నీ అడుగుకు ఎదురు చూస్తోంది. లోతులోకి దిగు, తలుపులు తెరవమని అడుగు. దేవుడు దర్శనమిచ్చాడు చూడు. మీ అమూల్య అభిప్రాయాలను ఆశిస్తున్నాం. ధన్యవాదాలు. మీ జనార్దన్ రెడ్డి.